Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, నా పేరు జ్యోతిర్మయి. ఈ రోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ హెయిర్ ఫాల్. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ వస్తుంది. బీ it పిల్లలు కానివ్వచ్చు, పెద్దలు కానివ్వచ్చు, ఓల్డ్ ఏజ్ కానివ్వచ్చు, జెండర్ కూడా డిఫరెన్స్ లేకుండా, అంటే అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ, యంగ్ మ్యాన్, యంగ్ ఉమెన్, ప్రతి ఒక్కరిలో ఈ హెయిర్ ఫాల్ అనేది వస్తుంది. హెయిర్ ఫాల్ రావడానికి ప్రధాన కారణం వచ్చేసి మనకి స్ట్రెస్. Because stress ఎక్కువ పెరుగుతున్న కొద్దీ మనకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. Because hair అనేది రిఫ్లెక్షన్ అనమాట. హెయిర్ కానీ స్కిన్ కానీ మనకి బాడీ ఎంత హెల్దీగా ఉందనేది రిఫ్లెక్ట్ చేసేది హెయిర్ అండ్ స్కిన్ అనమాట. మరి because లోపల ఎంత హెల్దీగా ఉన్నామనేది బయట చూపిస్తుంది అనమాట. మీ గట్ హెల్త్ కరెక్ట్గా లేకపోతే హెయిర్ ఫాల్ ఇంకా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. గట్లో మనకి గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా అనేవి రెండు ఉంటాయి. గుడ్ బ్యాక్టీరియా కంటెంట్ అనేది తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా అనేది ఎక్కువగా పెరగడం వల్ల మన గట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. సో ఈ గట్ అన్హెల్దీ ఉండడం వల్ల మనం బాడీకి తీసుకునే న్యూట్రియంట్స్ కూడా సరిగా అబ్జర్వ్ అవ్వదు అనమాట. సో ఇలా న్యూట్రియంట్స్ అబ్జర్వ్ అవ్వకపోతే డెఫినెట్లీ మీకు డెఫిషియన్సీస్కి లీడ్ చేస్తుంది. ఎప్పుడైతే డెఫిషియన్సీస్కి లీడ్ చేస్తాయో ఇలా మనకి హెయిర్ ఫాల్ కానివ్వచ్చు, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వచ్చు, ఇంకా వివిధ రకాల vitamin B12 deficiency and calcium deficiency, vitamin D deficiency ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. స్పెషల్లీ ఉమెన్లో చూసుకున్నట్టయితే అనీమియా అనేది the most common condition అనమాట. ఒక 10 మందిలో తీసుకుంటే 6 లేదా 7 మందికి అనీమిక్ కండిషన్లో మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం అనమాట. సో ఈ కేసెస్ ఇంక్రీజ్ అవ్వడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు తీసుకునే డైట్లో ఐరన్ కంటెంట్ ఫుడ్స్ తక్కువగా తీసుకోవడం, B12 అనేది తగ్గిపోవడం, B12 ఎక్కువగా ఉండే కంటెంట్ ఫుడ్స్ అనేవి తక్కువగా తీసుకోవడం, ఇలా చేయడం వల్ల వాళ్ళ బాడీలో ఐరన్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల వాళ్ళకి అనీమిక్కి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే ఐరన్ తగ్గిపోతుందో బాడీలో ప్రధానంగా మనకి హెయిర్ పైన చూపిస్తుంది. సో ఎవరైతే ఉమెన్ కి ఐరన్ తగ్గిపోతుందో వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది కామన్ గానే ఉంటుంది. సో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఐరన్ టెస్ట్ అనేది చేయించుకోండి. హెచ్బి లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి అనుకోండి, జనరలీ మనకి హిమోగ్లోబిన్ కౌంట్ అనేది 12 అండ్ అబవ్ ఉండాలి ఉమెన్ కి, అదే మెన్ కి అయితే 13 అండ్ అబవ్ ఉండాలి. సో ఈ కంటెంట్ అనేది తగ్గిపోతే డెఫినెట్లీ హెయిర్ ఫాల్ కి లీడ్ చేస్తుంది. అండ్ ఇదే కాకుండా వైటమిన్ B12 తగ్గిపోయినా, వైటమిన్ డి తగ్గిపోయినా, మీరు సీరం వైటమిన్ డి ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో 20 కన్నా బిలో ఉంటే డెఫిషియన్సీ కండిషన్స్లో ఉంటారు. 20, 25, 30లో ఉంటే ఇన్సఫిషియన్సీలో ఉంటారు. వైటమిన్ డి తగ్గిపోయినా, B12 తగ్గిపోయినా, ఐరన్ తగ్గిపోయినా, ఇంకా వివిధ రకాల న్యూట్రియంట్స్, స్పెషల్లీ మనం బయోటిన్ అంటాం. బయోటిన్ అనేది హెయిర్కి the most important vitamin. దీన్ని వైటమిన్ బి కాంప్లెక్స్ కిందకి వస్తుంది అనమాట. ఈ బయోటిన్ అనేది తగ్గిపోయినా కానీ కూడా మనకి హెయిర్ ఫాల్కి లీడ్ చేస్తుంది. సో ఈ మైక్రో న్యూట్రియంట్సే కాకుండా the major macro nutrient ఏంటంటే ప్రోటీన్. Because మనం hair is made up of protein అని చెప్తాం అనమాట. సో మీరు తీసుకునే డైట్లో మినిమం అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ కూడా మీ డైట్కి మీ బాడీకి అందకపోతే డెఫినెట్లీ హెయిర్ ఫాల్కి లీడ్ చేస్తుంది అనమాట. ఎంత తీసుకోవాలి ప్రోటీన్? సో జనరలీ మనకి ప్రతి ఒక్క కేజీకి 1 గ్రామ్ చొప్పున తీసుకోవాలి. సపోజ్ ఒక పర్సన్ 60 kgs బరువు ఉన్నారనుకోండి, 60 kg బరువుకి మినిమం మనకి 60 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది తీసుకోవాలి. ఇంత ప్రోటీన్ మీ డైట్లో రావట్లేదు అండ్ మీ బాడీకి కావాల్సిన ఈ న్యూట్రియంట్స్ ఏవి రావట్లేదు అనుకోండి, డెఫినెట్లీ మీకు హెయిర్ ఫాల్కి లీడ్ చేస్తుంది. సో ఎప్పుడే కానీ మీకు హెయిర్ ఫాల్ అయ్యింది అనుకోండి, ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా ఈ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దీంట్లో ఏ డెఫిషియన్సీ ఉన్నా మనం బాడీని కరెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇవన్నీ డైట్లో తీసుకున్నా బాడీలో కరెక్ట్గా అబ్జర్వ్ అవ్వట్లేదు, స్టిల్ మీకు హెయిర్ ఫాల్ ఉంది అంటే మీ గట్ హెల్త్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. సో ఇవన్నీ మనం ఒక్కొక్క చెక్ పాయింట్స్ అనేవి చెక్ చేసుకుంటూ వెళ్తే మనకి హెయిర్ ఫాల్కి రీజన్ ఏంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది మనకి తెలుస్తుంది. ఇంకా వేరే కండిషన్స్ మనం చూసుకున్నట్టయితే హెయిర్ ఫాల్కి పొల్యూషన్ కూడా వన్ ఆఫ్ the reason అనమాట. Because pollution వల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుంది అండ్ కొంతమంది ఎన్నో కెమికల్స్ కూడా యూస్ చేస్తూ ఉంటారు హెయిర్ పైన. లైక్ ఎగ్జాంపుల్ హెయిర్ కలర్స్ కానివ్వచ్చు, లేకపోతే కంటిన్యూగా హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవడం కానీ, హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకోవడం వల్ల స్ప్లిట్ ఎండ్స్ తొందరగా వచ్చి తొందరగా హెయిర్ ఫాల్ అవ్వడము. అండ్ కొంతమందికి డాండ్రఫ్ ఉంటుంది. ఈ డాండ్రఫ్ కండిషన్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎక్కువగా ఆయిల్ అప్లై చేసి బయటికి వెళ్ళినప్పుడు డస్ట్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అలాంటి కండిషన్లో స్కాల్ప్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇంకా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఆయిల్ అప్లై చేయడం అనేది మంచిదే, కాకపోతే మీరు ఆయిల్ అప్లై చేసినప్పుడు ఎక్కువ డస్ట్ కి ఎక్స్పోజ్ అవ్వకుండా మీరు చూసుకోవాలన్నమాట. అండ్ ఇదే కాకుండా కంటిన్యూగా హెల్మెట్స్ యూస్ చేయడం వల్ల కూడా, అండ్ మీరు ఏది ప్రొటెక్షన్ లేకుండా, అంటే ఒక వైట్ క్లాత్ కానీ లేకపోతే మీరు ఒక కాటన్ క్లాత్ కానీ యూస్ చేసి దానిపైన హెల్మెట్ పెట్టుకోవడం వల్ల బెటర్ ఉంటుంది. డాండ్రఫ్ కండిషన్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి సో ఈ డాండ్రఫ్ ని కంట్రోల్ చేసుకోవాలి. డాండ్రఫ్ అంటే ఏంటి? It's just a fungal growth అనమాట. సో ఒక ఫ్లేక్ కనుక అలాగే ఉండిపోతే డెఫినెట్లీ మళ్ళీ అది లీడ్ చేస్తుంది. Because చాలా మంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే హెయిర్ ఫాల్ ఉంది, డాండ్రఫ్ కూడా ఉంది, హెయిర్ ఫాల్ ఉంది అని చెప్తారు. దానికి యాంటీ డాండ్రఫ్ షాంపూస్ యూస్ చేస్తున్నాం, అయినా కానీ నాకు డాండ్రఫ్ కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్తూ ఉంటారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడుతున్నారు, ఆ రోజు మీకు డాండ్రఫ్ అనేది కనిపించకపోవచ్చు, నెక్స్ట్ డే మీకు రావచ్చు. దానికి రీజన్ ఏంటి అంటే మీరు యూజ్ చేసే కోంబ్ అనేది మళ్ళీ వాష్ చేయకపోవడం. Because ఒక్క ఫ్లేక్ మీకు కోమ్లో ఉన్నా కానీ అది మళ్ళీ వెళ్ళి ఓవరాల్ గా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇదే కాకుండా మీరు యూజ్ చేసే పిల్లోస్ కానివ్వచ్చు, అండ్ మీరు యూజ్ చేసుకునే స్కార్ఫ్ కానివ్వచ్చు, లేదంటే హెల్మెట్స్ కానివ్వచ్చు, ఇలా మనం చూసుకుంటూ పోతే హెయిర్ కి సంబంధించింది ఏది ఒక స్పెషల్లీ టవల్స్ కూడా చాలా మందికి హెయిర్ కి బాడీకి ఒకే టవల్ యూజ్ చేస్తారు. సో మనం ఆ డాండ్రఫ్ ఫ్లేక్ మళ్ళీ దాంట్లో ఉంటే మళ్ళీ నెక్స్ట్ డే మీరు అదే టవల్ని యూజ్ చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆ ఫంగల్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలా మనం అనలైజ్ చేసుకొని ఏ ఏ పొరపాట్లు చేస్తున్నాం దాన్ని కరెక్ట్ చేసుకుంటూ పోతే ఈజీగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా స్ట్రెస్ అని ఫస్ట్ ఫ్యాక్టర్ చెప్పాను కదా, స్ట్రెస్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. ఈ స్ట్రెస్ కంట్రోల్ చేసుకోవాలంటే ఫిజికల్ యాక్టివిటీ పైన కూడా దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే మీకు ఎక్కువగా స్ట్రెస్గా ఉంటుందో ఫిజికల్ యాక్టివిటీని ఇంక్రీజ్ చేసినట్టయితే బాడీకి కావాల్సిన ఎనఫ్ ఫిజికల్ యాక్టివిటీ అనేది అవుతుంది. ప్రతి ఒక్క మజిల్ మూవ్ అవుతాయి, మీకు స్ట్రెస్ అనేది కూడా ఈజీగా తగ్గుతుంది. And the most important thing is sleep అనమాట. సో చాలా మంది 1 o'clock 2 o'clock పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు నిద్ర కరెక్ట్గా పోకపోతే కూడా అది హెయిర్ పైన కంపల్సరీ ఎఫెక్ట్ చూపిస్తుంది. మినిమం 8 గంటల నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా రాత్రి 10 o'clockకి పడుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. 10 to 2 ఏదైతే స్లీప్ ఉంటుందో that is the most important sleep అనమాట. సో మినిమం 10 o'clock నుంచి 8 hours of sleep కనుక మీరు మీ ఎంటైర్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నట్టయితే ఈజీగా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఒకవేళ మీకు ఏదైనా డెఫిషియన్సీస్ ఉంటే like B12 deficiency, biotin deficiency, iron deficiency, vitamin D deficiency, దీనికి మీరు ఫుడ్లో కనుక మీకు కావాల్సిన అమౌంట్ ఆఫ్ న్యూట్రియన్స్ అనేది రాకపోతే మీరు సప్లిమెంట్ పైన కూడా తీసుకోవచ్చు అనమాట. సప్లిమెంట్స్లో మనకి ప్రోటీన్స్ ఉంటాయి, మల్టీవిటమిన్స్, మల్టీమినరల్స్ ఉంటాయి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే ఆహారాలు, లేకపోతే సప్లిమెంట్స్ కానీ ఫిష్ ఆయిల్స్ బాగా హెల్ప్ అవుతాయి. ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవడం, కాల్షియం టాబ్లెట్స్ తీసుకోవడం, వైటమిన్ డి టాబ్లెట్స్ తీసుకోవడం అనేది చేయాలి. కాకపోతే డైరెక్ట్గా తీసుకోకుండా ఒక వెల్ క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్ట్ని కానీ డాక్టర్ని కానీ సంప్రదించి సప్లిమెంట్స్ కానీ మీ డైట్లో మార్పులు కానీ చేసుకోండి. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.